భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు భూస్వామియే, ఆత్మలో ఉన్న ప్రతి ఒక్కడు ఆత్మస్వరూపుడే. చూడండి, భూస్వామి అంటే మామూలుగా ఏమనుకుంటామంటే మనం ఎవరికైతే భూమి ఉందో వాళ్ళని భూస్వామి అంటారు. అంటే ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు ఉండే అతన్నే మనం భూస్వామి అని జనరల్గా అనుకుంటుంటాం. అది కాదు దాని అర్థం. భూమి మీద ఎవరైతే నివసిస్తారో వాళ్ళందరూ భూస్వామిలే. కాబట్టి అది జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా సరే భూమి మీద ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ భూస్వామియే. అదేవిధంగా ఆత్మలో ఉన్న ప్రతి ఒక్కరు ఆత్మస్వరూపుడే. అంటే సమస్తము ఆత్మలో ఉంది. అవి జీవరాశులు కావచ్చు, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆత్మలోనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ జీవైనా సరే ఆత్మస్వరూపుడే అనేది మనకి జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అలాగే సుఖి అంటే దుఃఖము లేనివాడు అని మాత్రమే కాదు, సుఖదుఖములు రెండూ లేనివాడు. చూడండి, మామూలుగా మనం సుఖి అంటే ఎవరు అనుకుంటామంటే వాడికి సుఖం తప్ప ఇంకేం ఉండదు, దుఃఖాలు అసలే ఉండవు అనుకుంటాం. అది కాదు అర్థం. సుఖము దుఃఖము రెండూ ఉండవు. ఎవరికైతే సుఖము దుఃఖము ఎవరు రెండూ ఉండవో అతడే నిజమైన సుఖి. అంటే ఇక్కడ అర్థమైందంటే ఆ సుఖ దుఃఖాలు అనేటివి వస్తూ పోతూ ఉంటాయి. ఆ రెండింటిని సమదృష్టితో చూస్తాడు నిజమైన సుఖి. సుఖం వచ్చినప్పుడు బాధపడి సంతోషించడం, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖపడడం, అది మామూలుగా జరిగే ప్రక్రియ. కానీ ఇక్కడ ఏంటంటే సుఖాన్ని ఎంత ఇది దృష్టితో చూస్తాడో దుఃఖాన్ని కూడా అదే దృష్టితో చూస్తాడు. అంటే రెండు సమానంగా చూస్తాడు. కాబట్టి సుఖ దుఃఖాలను ఎవరైతే సమదృష్టితో చూస్తారో వాళ్ళే నిజమైన సుఖి అనేది. అంటే ఆ సుఖ దుఃఖాలు అనేటివి అతని మనసుకు అంటవు. ఎవరికైతే మనసుకు సుఖ దుఃఖాలు అంటవో అతనే నిజమైన సుఖి అని మనకి జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా కావ్యములోని నవరసాలకు పాఠకుడు ప్రభావితుడవుతాడు. ఆ కావ్యాన్ని రచించిన కవి మాత్రం ఆ నవరసాలకు ఒకే రకమైన ఆనందానుభూతిని పొందుతాడు. సృష్టి విషయంలో ఈశ్వరుని అనుభూతి కూడా అట్టిదే. చూడండి, ఇక్కడ ఒక కావ్యాన్ని తీసుకున్నట్లయితే దాంట్లో నవరసాలు ఉంటాయి. దాంట్లో ఆ కావ్యాన్ని చదివే అతను పాఠకుడు ఏం చేస్తాడంటే ఆ సంతోషం వచ్చినప్పుడు సంతోషిస్తాడు, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖిస్తాడు. కానీ ఆ కావ్యాన్ని రాసినటువంటి రచయిత మాత్రం అన్నిటికీ ఒకే విధమైనటువంటి రసానుభూతిని పొందుతాడు. అంటే ఎందుకని ఆ పాత్రలన్నింటినీ సృష్టించింది ఎవరు? అతనే, రచయితే. కాబట్టి రచయితకి ఆ పాత్రలన్నీ సమానంగా కనిపిస్తాయి. అదేవిధంగా సృష్టి విషయంలో ఈశ్వరుడిని అనుభూతి కూడా అట్టిది. ఎందుకని ఈ సృష్టిని అంతా మొత్తాన్ని సృష్టించింది ఈశ్వరుడు కాబట్టి ఈ సృష్టిలో జరిగేటువంటి జీవుల యొక్క సుఖ దుఃఖాలు కానీ ఏవైనా సరే ఈశ్వరునికి ఒకే విధంగా అనిపిస్తాయి. ఎందుకని ఆయనే సృష్టికర్త కాబట్టి ఆ సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులకు ఉంటాయి, అది సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. కానీ సృష్టిని సృష్టించినటువంటి ఈశ్వరుని మనకి ఒకే అనుభూతిని పొందుతాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి?
కావ్యాన్ని రచించినటువంటి రచయిత వలె, సృష్టిని సృష్టించినటువంటి ఈశ్వరుని వలె ఉండాలనేది జ్ఞాన ప్రసూనం ద్వారా మనకు తెలియజేస్తుంది. అలాగే స్వర్గ నరకాలకు స్వతహాగా ఉనికి లేదు, పోల్చుకోవడం వల్ల అవి ఏర్పడతాయి. మెల్లకన్ను ఉన్నవాడు రెండు కళ్ళు బాగున్న వాడితో పోల్చుకుంటే నరకం, పుట్టుగుడ్డివాడితో పోల్చుకుంటే స్వర్గం. చూడండి, ఇక్కడ స్వర్గం నరకం అనేటివి విడిగా ఎక్కడ ఉండవు, అవి మన యొక్క భావనలోనే ఉంటాయి. అంటే ఈ స్వర్గం కానీ నరకం కానీ ఎలా వస్తుందంటే పోల్చుకోవడం వల్ల వస్తాయి. అంటే మనం పోలిక అనేది దేనితోనూ పోల్చుకోకూడదు. ఉదాహరణకి ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం, మెల్లకన్ను ఉన్నవాడు ఒకరికి మెల్లకన్ను ఉందనుకోండి, అతను రెండు కళ్ళు బాగుండేవాడితో పోల్చుకుంటే అతనికి నరకం అనిపిస్తుంది. అదే గుడ్డివాడితో పోల్చుకుంటే స్వర్గం అనిపిస్తుంది. కాబట్టి అక్కడ పోల్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేనితోనూ ఎవరితోనూ పోల్చుకోకూడదు. ఎప్పుడైతే మనలో పోలిక అనేది తగ్గిపోతుందో అప్పుడు నువ్వు హాయిగా ఉంటావు అనేది మనకి జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అలాగే సన్యాసి అంటే అన్నీ వదిలిన వాడు అని కాదు, వదలడానికి ఏమీ లేనివాడు. చూడండి, మామూలుగా సన్యాసి అనుకుంటే ఆయనకేముండవు అని వదిలేసి ఉంటాడు అని అనుకుంటాం. కానీ ఏంటంటే వదలడానికి ఏముండదు, నువ్వు అన్నీ వదిలే కాదు. అంటే ఇక్కడ రకరకాలు ఉంటాయి. ప్రపంచం అన్నాక అన్ని రకరకాలైన వస్తువులు ఉంటాయి, అని స్థలం ఉంటుంది, తర్వాత ఆస్తిపాస్తులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, సాధారణమైన విషయం. కానీ అన్నీ వదిలినవాడు సన్యాసి కాదు. వదలడానికి ఏముండదు, ఎందుకంటే అతనికి ఏమీ లేదు, అతను నిర్లిప్తంగా ఉంటాడు. నిజమైన సన్యాసి ఎలా ఉంటాడంటే అతని దగ్గర ఏమి ఉండదు, అతను ఖాళీగా ఏది ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటాడు. కాబట్టి ఎవరైతే వదలడానికి ఏమీ లేకుండా ఉంటాడో అతడే నిజమైన సన్యాసి అనేది మనకి జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అలాగే క్షణాన్ని యుగంగా అనుభవించే జీవులు ఉన్నాయి, యుగాన్ని క్షణంగా అనుభవించే జీవులు ఉన్నాయి. ముక్తాయింపు ఏంటంటే కాలానికి అసలు ఉనికే లేదు. చూడండి, ఇక్కడ సృష్టిలో మాకు ఒక అద్భుతమైనటువంటి ఇక్కడ ఏర్పాటు ఉంది. కొన్ని జీవులకి ఒక క్షణము యుగంలాగా గడిచిపోతుంది. కొన్ని జీవులకి అంటే అంత సూక్ష్మమైన జీవులు ఉంటాయి, వాటికి ఒక క్షణం ఒక్కొక్క యుగంలాగా అనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని జీవులకి యుగము ఒక క్షణంలాగా అయిపోతుంది. కాబట్టి చూడండి, ఇక్కడ దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, కాలం అనేది ఒక్కొక్క జీవికి ఒక్కొక్క విధంగా ఉంది. కాబట్టి ఒక జీవికి ఒక విధంగా ఉండి ఇంకో జీవికి ఒక విధంగా ఉంటే కాలం ఎలా ఉన్నట్లక అసలు. కాబట్టి దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే కాలం అనేది లేదు. కాబట్టి కాలం అనే అనుభవం ఎవరికి ఉండదో అతడే కాలాతీతుడు. కాబట్టి అంటే మనకు అంటే కాలం పాటి కాలం గడిచిపోతూ ఉంటుంది, కానీ మన అనుభవంలో కాల అనుభవం ఉండకూడదు. అప్పుడే నువ్వు హాయిగా సంతోషంగా ఉంటావు అనేది ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి జ్ఞాన ప్రశ్నలు మనం ఎన్నో రోజులు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఈ జ్ఞాన ప్రశ్నలతో ముగిస్తున్నాం. అందరికీ నమస్కారం.